Nalgonda Kanagal Tumala R and B road విస్తరణలో భాగంగా చండూరు మండలం బంగారుగడ్డ గ్రామంలో రోడ్డు విస్తరణలో కోల్పోతున్న ఇళ్లను పరిశీలించిన మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బంగారుగడ్డ గ్రామ పరిధిలో డ్రైనేజీ నిర్మాణంతో కలుపుకుని అరవై ఆరు ఫీట్ల వెడల్పుతో రోడ్డును అభివృద్ధి చేస్తున్న సందర్భంగా రోడ్డు వెడల్పులో పూర్తిగా ఎన్ని గృహాలు పోతున్నాయి, పాక్షికంగా ఎన్ని గృహాలకు ఇబ్బంది అవుతోందని బంగారుగడ్డ గ్రామంలో తిరిగి పరిశీలించిన ఎమ్మెల్యే. అంతకుముందు మునుగోడులోని క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యేని కలిసిన బంగారుగడ్డ రోడ్డు వెడల్పులో గృహాలు కోల్పోతున్న బాధితులు బాధితుల సమస్యలు విని స్వయంగా వచ్చి పరిశీలిస్తానని వెంటనే బయలుదేరి వచ్చి బంగారుగడ్డలో ఇళ్లను పరిశీలించారు.
ముప్పై ఫీట్ల మధ్యలో పెడితే సరిపోతుంది. బుధవారం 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 వస్తావా? వస్తావా?
ఎవరు
ఎందుకు ఆగింది మరి?
మెల్ల మెల్ల కొందరు శివ కొంచెం.
ఇంట్లోనే.
ఇక్కడ ప్లేస్ లేదనే
అదేం పేసింది సార్ అంత.
ఏడు ప్లేస్ చూపిపా.
ఈడ ఉందా?
వెనక్కి రండి, జర వెనక్కి రండి.
కట్టుకుంటే ఆడ కాలు జాగా కూడా ఉంది, నాలుగు ఆరు పది ఆరు ఉంది ఆడ.
ఏడా?
అగో ఆడ ఉంది.
అక్కడ ఉంది సార్, మళ్ళీ అక్కడ.
అక్కడ ఉంది.
ఎందుకు లిస్టులు ఎందుకు రాలేదు?
ఏమో సారు, కొట్టేసిర్రు అన్నారు.
జోయినా సార్ చూస్తే రాలేదు సార్. కంపౌండ్ కంపౌండ్ ఇక్కడ అన్న, ఇక్కడ కంపౌండ్ చూడు.
ఇది ప్రైమరీ స్కూల్, ఇది ప్రైమరీ స్కూల్ అంటే ఫిఫ్త్ క్లాస్ వరకు. అది అలాగే అది జీపీఎస్ పోలీస్ స్టేషన్ బిల్డింగ్ లేదు మీకు?
అది జీపీఎస్, అది జీపీఎస్ బిల్డింగ్ పెట్టారు అంటే పాత వాళ్ళ పిల్లలు.
టెన్ డేస్లో అది five five R years full fledged police station. నేను రోజు మాట్లాడినా కూడా ఎస్పీ గారితో మాట్లాడినా, అక్కడ Ravi Gupta secretary, home secretary.
అంటే శాంక్షన్ అంటే కాలేదు, శాంక్షన్ కాలేదు. అది డిఓ గారితో మాట్లాడితే ఒక ఫండ్స్ లేవు, కానీ అప్పుడైతే మన ఊరు మడబడి కింద సగము ప్లస్.
హైదరాబాద్లో ఉండే ఎమ్మటే వచ్చినావా?
అన్న, కొంచెం కొ- ఇద్దరు కొంచెం సైడ్.
టెండర్ సిఆర్ఎఫ్ టెండర్ అయింది.
చేస్తాను, మీరు చెప్తే చేస్తాను. నేను ఒకసారి ఫోన్ చేసిన.
మాట్లాడుతున్నా. కానీ ఇప్పుడైతే మీకు చౌటోలు పోయే రోడ్ అంటే రెగ్యులర్గా ఇదే కదా.